భువనగిరి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర మాజీ విప్ ఆలేరు మాజీ శాసనసభ్యురాలు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. భువనగిరి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో మాజీ విప్ గొంగిడి సునీత మహేందర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. కృష్ణా నీటిని తెలంగాణకు రావాల్సిన వాటాను ఆంధ్రప్రదేశ్కు తరలించి పోతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్టించుకోకుండా ఉండటం వల్ల తెలంగాణకు జరుగుతున్న సాగు త్రాగునీటి అన్యాయంపై అడగలేని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీకి చేతకావడం లేదు, అందుకే టీఆర్ఎస్ పార్టీ తరపున పోరాటానికి సిద్ధమవుతామని ప్రసంగించారు సునీత మహేందర్ రెడ్డి.
అని చెప్పి ఆ రోజు ఒక్క పిలుపిస్తే ట్రాక్టర్ల మీద రైతులు వచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. రేపు కూడా భవిష్యత్తులో మరి ఎడమ కాలువ ద్వారా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి వస్తే ఆ నష్టం మీకు, మీ ప్రభుత్వానికి, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలకు అనే మాట గుర్తు చేస్తా ఉన్నాను. నూట ఇరవై నూట ముప్పై రెండు టీఎంసీల కెపాసిటీ గల నాగార్జున సాగర్లో అంటే అంత నీళ్ల మట్టం ఉంటేనే కుడి కాలువకు నీళ్ళు ఇవ్వాలి, ఇటు ఎడమ కాలువకు నీళ్ళు ఇవ్వాలి. కానీ కుడి కాలువకు యాభై టీఎంసీలు ఉంటే కూడా ఇప్పటికి కూడా నీళ్లు పోతా ఉన్నాయి. ముఖ్యంగా మరి కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి వెళ్ళిపోయింది. నవంబర్ ముప్పై తారీఖు వరకు కూడా ఈ నాగార్జున సాగర్ రిజర్వాయర్ రాష్ట్ర ప్రభుత్వం అధీనంలో ఉండే, అంటే కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నన్ని రోజులు కూడా ఈ నాగార్జున సాగర్ రిజర్వాయర్ని కేంద్ర ప్రభుత్వం ఎన్ని ఒత్తిళ్లు పెట్టినా రాష్ట్ర పరిధిలోనే ఉంచుకున్నారు. నవంబర్ ముప్పై తర్వాత మీ ప్రభుత్వం వచ్చింది, వెంటనే కేంద్ర ప్రభుత్వం దాన్ని తన పరిధిలోకి రిజర్వాయర్ని తీసుకుంది. ఈ రోజు వరకు కూడా సిఆర్పి సిఆర్పిఎఫ్ పోలీసులు బలగాలు ఆ డ్యామ్ మీద ఉంటున్నారు, వాళ్ళు మోహరించి ఉన్నారు. ఆ ధైర్యం చూసుకొని చంద్రబాబు నాయుడు ఈరోజు మరి నీళ్లు మళ్ళించుకుపోతా ఉన్నాడు. మీరు ఎందుకు కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేయరు? తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి మీరు ఎందుకు మాట్లాడరు? అసలు పార్లమెంట్లో తెలంగాణ ప్రజల గురించి మాట్లాడే వాళ్ళ దిక్కే లేకుండా పోయింది మాకు. పాపం ప్రజలు అమాయకంగా జాతీయ పార్టీలో ఓటేసుకుంటే వాళ్ళు గట్టిగా మాట్లాడతారు, వాళ్ళ ప్రభుత్వం వస్తుందని వాళ్ళు అనుకున్నారు. కానీ బీజేపీ పార్టీ నోట్లో చాక్లెట్ పెట్టుకొని కూర్చుంటది, కాంగ్రెస్ పార్టీ మూతికి బట్ట పెట్టుకొని కూర్చుంటది. వీళ్ళిద్దరికి అక్కడ మాట్లాడే ధైర్యం లేదు, ఒకరికి ధైర్యం లేదు. బీజేపీ పార్టీ ఎంపీలకు ఎనిమిది సీట్లు గెలుచుకుంటే ఆ ఎనిమిది సీట్లలో ఎనిమిది పార్లమెంటు మెంబర్లకు అందులో ఇద్దరు కేంద్ర మంత్రులు. వీళ్ళిద్దరికీ పార్లమెంట్లో మాట్లాడే ధైర్యం లేదు.
ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు దమ్ము లేదు, బీజేపీకి ధైర్యం లేదు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు దమ్ దమ్ము లేదు. ఈ దమ్ము ధైర్యం లేని వాళ్ళని గెలిపించుకొని తెలంగాణ ప్రజలు ఇప్పుడు బాధపడతా ఉన్నారు. రేపు భవిష్యత్తులో గోసపడే పరిస్థితి ఉన్నది. మన హక్కు వాటాగా రావాల్సిన నీళ్ళను కూడా తెచ్చుకొని మరి దుస్థితిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన పదహారుకు పదహారు ఎంపీలు దద్దమ్మలని చెప్పాలి. ఇలా కిషన్ రెడ్డి గారు, నేను ఒక మాట మిమ్మల్ని అడుగుతాను. ఎంత మంచి అవకాశం వచ్చిందండి మీకు, ఒక కేంద్ర మంత్రిగా ఒక కేంద్ర మంత్రిగా మిమ్మల్ని మీరు నిరూపించుకునే అవకాశం మీకు వచ్చింది. ఎందుకు అడగరు తెలంగాణకు హక్కు రా వాటాగా రావాల్సిన నీళ్ళ గురించి మీరు ఎందుకు అడగరు? అధికారం మీరే కదా. ఈరోజు నాగార్జున సాగర్ మీ పరిధిలోనే ఉంది కదా, ఎందుకు దాని గురించి మాట్లాడి మాకు రావాల్సిన నీళ్ళని మాకు ఇప్పించారని నేను అడుగుతా ఉన్నాను. మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, మీరు వెంట వెంటనే మాట్లాడండి. ఆంధ్ర ప్రాంతానికి తరలిపోతున్న నీటి నీళ్లను నిలుపుదల చేయండి. వెంటనే మనకు రావాల్సిన నీళ్లను మన తెలంగాణకు మళ్ళించే ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటాను. చేసుకొని ఈ రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా నీ నియోజకవర్గ ప్రజలకి, ఈ జిల్లా ప్రజలకి అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత నీ మీద ఉందని చెప్తా ఉన్నాను. కానీ ఈరోజు బాధ్యతగా బీఆర్ఎస్ పార్టీ ఫీల్ అవుతుంది. ఎందుకంటే తెలంగాణ రా రావడం కోసం, తెలంగాణ రాష్ట్రం సాధించడం కోసం ఎట్లయితే ఉద్యమం చేసి కష్టపడ్డదో, ఎట్లయితే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందో, అదేవిధంగా తెలంగాణను బాగు చేసే బాధ్యత కూడా గతంలో ప్రజల ఆశీర్వాదంతో, ప్రజల ఆమోదంతో టీఆర్ఎస్ పార్టీ మరి పనిచేసిందో, భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క బాగోగుల బాధ్యత బీఆర్ఎస్ పార్టీ అని భావిస్తూ ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో కూడా తెలంగాణ ప్రజల బాధ్యత బీఆర్ఎస్ఏ. దానికి అనుగుణంగా, ప్రజలకు అనుగుణంగా బీఆర్ఎస్ పార్టీ ఇక ముందు కూడా పనిచేయబోతా ఉంది. చాతగాని కాంగ్రెస్ పార్టీని ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ అప్రమత్తం చేస్తూ, అలర్ట్ చేస్తూ మీ చేత మెడలు వంచి పనిచేయించడమే పని. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో మాతో పొత్తు పెట్టుకొని మీకు తప్పకుండా తెలంగాణ ఇస్తామని చెప్పి మోసం చేసింది కాబట్టి మీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకున్నారు. ప్రాణాలు పణంగా పెట్టి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. ఆ రోజు మోసమే చేసినారు, మళ్ళీ ఈ రోజు కూడా తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి అవసరమైతే మళ్ళీ ఒక ఉద్యమాన్ని కూడా తెరలేపుతాం. తెలంగాణ రాష్ట్ర ప్రజల హక్కు సాధన కోసం మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.